Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life.
పోయాలా? ఐదు ఎనభై.
ఏంటి ఈరోజు వీడియో స్టార్టింగ్లోనే చట్నీ చూపించింది అనుకుంటున్నారా? ఈ చట్నీ నా all time favourite. Idli, chapati, dosa, puri, white rice ఇలా దేంట్లోకైనా ఈ చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. ఈ చట్నీ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్. ఫ్రై చేయడం కానీ తాలింపు పెట్టడం కానీ ఏం అవసరం లేదు. అందుకనే సింపుల్ గా ప్రాసెస్ ఏంటో మీకు చూపించాను. ఇంకా ఇక్కడైతే నేను బుజ్జిబాబుని చదివిస్తున్నాను అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వస్తాయి. Because ఎక్కువగా నేను వీడిని చదివించను. ఎస్, ఫ్రాంక్ గా చెప్పేస్తున్నాను కదా, వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే చదివిస్తాను. ఆ రెండు సార్లు చదివించేటప్పుడు కూడా చాలా కాన్సన్ట్రేటెడ్ గా వాడి పక్కనే కూర్చొని ఫస్ట్ ఏ ప్రాసెస్ లో చెప్తే వాడికి అర్థమవుతుందో నేను అర్థం చేసుకొని ఆ ప్రాసెస్ లో వాడికి చెప్పడానికి ట్రై చేస్తాను. Bujjibabu is now just five years old. వాడి ఏజ్ కి ఈ మాత్రం చదివిస్తే చాలు అని నాకు అనిపిస్తుంది. And now coming to his education, నేను కూడా అందరి పేరెంట్స్ లాగానే ఫస్ట్ ఇంటి దగ్గర ఏ స్కూల్ ఉందో అందులోనే జాయిన్ చేద్దాం కదా అని చెప్పి జాయిన్ చేశాను. ఈవెన్ వాడు నర్సరీ చదువుతున్న school timing nine to five ఉండేది. ఎండ్ ఆఫ్ the day నాకు అర్థమైంది ఏంటి అంటే వాడి మీద చాలా ప్రెషర్ పడుతుంది. వాడంతలో వాడే చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాడు. ఒక సైడ్ క్లాస్ వర్క్, ఇంకొక సైడ్ ఇంటికి వచ్చిన తర్వాత హోమ్ వర్క్, ఇవన్నీ పక్కన పెడితే ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏదో ఒక యాక్టివిటీ చేపించేదాన్ని. సో ఇవన్నిటి వల్ల వాడికి ఓవర్ స్ట్రెస్ అయిపోయింది. ఈ జనరేషన్ కిడ్స్ కి ఇంత స్ట్రెస్ పనికిరాదు. అట్లీస్ట్ కిండర్ గార్డెన్ అయ్యి ఫస్ట్ స్టాండర్డ్ కి వచ్చినంత వరకు వీలైనంత ఫ్రీగా వదిలేసి వాళ్ళకి స్ట్రెస్ పెట్టకపోవడమే మంచిది. అండ్ ఈ సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత then we decided to change his school. So ఎలా ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. Because ఈ రోజుల్లో ఏ స్కూల్లో అయినా సరే పిల్లల మీద కొంచెం ఆ స్ట్రెస్ పడుతుంది. సో ఆ స్ట్రెస్ నాకు వద్దు, ఏం చేయాలి ఎలా అని చాలా ఆప్షన్స్ చూసాను. Finally I came across where education is completely oral and virtual. Okay, మేము అనుకున్నట్టు స్కూల్ దొరికింది, వీడిని జాయిన్ చేసాము. బట్ స్టార్టింగ్ ఇనీషియల్ డేస్ లోని వీడు మింగిల్ అవుతాడో లేదో అనే టెన్షన్ నాకు బాగా ఉండింది. Because ఇంతకు ముందు చదివిన స్కూల్లో అట్మాస్ఫియర్ డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ అట్మాస్ఫియర్ కంప్లీట్ గా ఆ ఫేజే డిఫరెంట్ గా ఉంటది కదా. సో ఎలాగా ఏంటి అనుకున్నాను, కానీ విత్ ఇన్ ఫ్యూ డేస్ లో వీడు మింగిల్ అయిపోయాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ ఇంపార్టెంటే కాదు అనట్లేదు, బట్ ఎడ్యుకేషనే అని మాత్రం వద్దు, మరీ ఎక్కువ స్ట్రెస్ పెట్టొద్దు. Let them explore. ఈ ఏజ్ లో వాళ్ళకి మనం ఏం చెప్పినా అర్థం కావు. అట్లీస్ట్ సెకండ్ స్టాండర్డ్ వచ్చేంత వరకు కూడా ఆ ఫ్రీడమ్ మనం వాళ్ళకి ఇద్దాము. సెకండ్ స్టాండర్డ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో కొంత అవగాహన వస్తుంది కాబట్టి అప్పుడు ప్రాపర్ గైడెన్స్, ఆ ట్రైనింగ్ యాజ్ అ పేరెంట్స్ గా మనం ఇస్తే వాళ్ళకి అన్ని అర్థమవుతాయి.
నేను బుజ్జిబాబుని వారానికి టూ టైమ్స్ మాత్రమే చదివిస్తున్నాను అని చెప్పాను కదా. రిమైనింగ్ టైం వీడు ఏం చేస్తాడు అంటే, ఈ ఒక్క విషయం నేను చెప్పడానికి కొంచెం గిల్టీగా ఉన్నా this was the truth. Fifty percent వాడు అయితే టీవీ లేకపోతే మొబైలే చూస్తున్నాడు. ఎంత వాడిని డైవర్ట్ చేస్తున్నా సరే ఇది ఒక అట్రాక్షన్ లా అయిపోయింది ఈ జనరేషన్ పిల్లలందరికీ. బట్ థ్యాంక్ఫుల్లీ బుజ్జిబాబు అంత ఎడిక్ట్ అయితే అవ్వలేదు. If in case I say no, definite గా వాడు అక్కడ ఆగిపోతాడు. అండ్ ఈ జనరేషన్ కిడ్స్ అందరూ ఎలా బిహేవ్ చేస్తారంటే, మన దగ్గర మన మాట వింటారు, అదే నలుగురిలోనే ఉన్నామనుకోండి అసలు ఖాతరు కూడా చేయరు, అసలు మన మాటే వినరు. అలాంటప్పుడు అందరూ ఏమనుకుంటారంటే, ఈ అమ్మాయి అసలు భయమే చెప్పట్లేదు, ఈ పిల్లడి మాట వినట్లేదు అనుకుంటారు. ఈ సిచ్యువేషన్ నా ఒక్కదానికే వచ్చిందా or else any mother out there మీరు కూడా ఫేస్ చేస్తున్నారా అన్నది నాకు కామెంట్స్ లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఎప్పుడో వారానికి ఒక రోజు చదివిస్తాను, ఆ రోజు ఇక్కడ లక్కీగా వీడియో షూట్ చేస్తున్నాను. సో నేను వీడిని ఎలా చదివిస్తానో మీకు చూపిస్తాను. జస్ట్ ర్యాండమ్ గా కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి.
This this is a Okay.
Cow.
Cow gives us
Milk.
One, two, three, four. Four legs. Okay. It eats. What does cow eat? Yes. Very good. So this is a cow. C O W cow. C O O W W. Cow. It gives us. Cow gives us milk. Right. Milk spelling ఏంటి? M I L K. ఇక్కడ ఎం ఎం ఐ. అంత చండాలంగా నేర్పిస్తున్నారా నీకు హ్యాండ్ రైటింగ్ స్కూల్లో? మరి నీట్గా రాయాలి. ఎంఐ ఓడి అమ్మ, అంత పెద్ద పెద్ద అక్షరాలు కాదురా, చిన్న చిన్న అక్షరాలు రాయరా. నేను చూపించేది రాసి ఇక్కడ చూడు. ఎంఐ ఎల్కే మిల్క్. ఇక్కడ నా చూసి నీట్గా, అమ్మ ఎలా నీట్గా రాసిందో. చిన్న అక్షరాలు రాయాలి. రాయి. I L L K K milk. Milk. Okay. How many legs does cow have? Four. Okay. It has four legs. L E G S legs. Here is the spelling. L E L ఇదిగో ఈ. అదే ఇగో E L L L E G G S. ఇక్కడ రాయాలి, అందుకే దగ్గరికి రాయమని చెప్పా. Okay, legs. What does cow eat? It eats grass. Right, G దగ్గర G. Shut up you idiot. ఇది జి. నీట్గా రాయి. జి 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 చిన్న రాయి. G A Small దగ్గరికి రాయి. ఏ చిన్నగా రాయి. A S S S grass. Grass. Okay. What is this? This is a cow. It has, yes, it has four. Very good. Cow gives us milk. What does cow eat? Grass. Mummy, this. అవి రేపు చేద్దాం. ఇవన్నీ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి. One, one, two, three, four, five, six, seven, eight. ఎన్ని ఉన్నాయి? Eight. Eight. Very good. ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు. One, two, three, four, five, six. Six రా ఇక్కడ. ఉమ్, ఇక్కడ ఎన్ని ఉన్నాయి? Three, four, five, six. Right. Okay, పెట్టు. ఓవరాల్గా three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Twelve right. One, two, twelve. One, two. Very good. Twelve. Good boy. One, two, one, two, three, four, five. ఇంకొక ఫింగర్ ఎక్స్ట్రా ఓపెన్ చేయి. సిక్స్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫిఫ్టీన్ కదా, fifteen after sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one. Twenty one right. Two one twenty one. Yes, right. Two two one. Very good. ఇక్కడ వన్ టూ ట్వెల్వ్. ఇక్కడ ఎంత నెంబర్ ఉంది? నైన్ ఫింగర్స్ ఓపెన్ చేయి. One one, two, three, four, five, six six, seven, eight, nine. ఇది క్లోజ్ చేసి ఇంకా ఇప్పుడు ఇక్కడ ట్వెల్వ్ ఉంది కదా, twelve after thirteen, thirteen, fourteen, fifteen, sixteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty, twenty one, twenty one అంటే టూ వన్ ట్వంటీ వన్ అట్లా రాస్తారా? Two one twenty one.
So చూసారు కదా బుజ్జిబాబుని ఎలా చదివిస్తాను అని. మోస్ట్లీ వాడితో పాటు నేను చదువుకుంటున్నాను అన్నట్టే ఉంటాను. అండ్ ఒరిజినల్ వాయిస్ యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ బ్యాక్ ఎండ్ లో టీవీ సీరియల్ ప్లే అవుతుందన్నమాట. కాపీరైట్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి నేను వాయిస్ కొంచెం చేంజ్ చేశాను. ఇంకా చదువుకోవడం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు సీతాఫలాలు ఎంతవరకు మగ్గాయో లేదో చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. మొన్న నేను బియ్యంలో పెట్టాను కదా, అవన్నీ అయితే మంచిగా మగ్గిపోయాయి. చూస్తుంటే ఇప్పుడే తినేయాలి అనిపిస్తుంది, కానీ నైట్ తిన్నాను అనుకోండి రాత్రంతా ఇంకా తుమ్ముకొని కూర్చుంటాను. ఇంకా ఇవి బియ్యంలో పెట్టినా కూడా మళ్ళీ అవి ఇంకా ఓవర్ గా మగ్గిపోతాయి, అందుకనే అవి తీసి పక్కన పెట్టేశాను. So next day morning breakfast గా సీతాఫలాల మీద అటాక్ చేద్దాము.
మొన్న నేను బుజ్జిబాబు ఇద్దరం వెళ్ళి సీతాఫలాలు కొనుక్కొచ్చాం కదా, అప్పుడు ఫోర్ సీతాఫలాలు వన్ థర్టీ రూపీస్కి ఇచ్చారు. కానీ ఈ రోజు మా అమ్మకి మూడు మాత్రమే వన్ థర్టీ రూపీస్కి ఇచ్చారంట. ఇంకా ఆ రోజు చాక్లెట్ కప్ కేక్ ఆర్డర్ వస్తేను చేస్తున్నాను. అండ్ ఈ వీడియో మా అమ్మ షూట్ చేస్తుంది. మా అమ్మ వీడియో షూట్ చేస్తదే కానీ బ్యాక్ ఎండ్ లో కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉంటది. నేను డాడీ చాలా సైలెంట్, ఎక్కువ మాట్లాడము. ఏదైనా పని చేస్తున్నామంటే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉంటది, ఎవరు పిలిచినా పట్టించుకోము. బట్ మా అమ్మ మాకు క్వైట్ ఆపోజిట్ అనమాట. మా అమ్మతో ముచ్చట అలా ఉంటది. అండ్ ఇంక ఇక్కడైతే కప్ కేక్స్ అన్ని బేక్ చేసేసాను. లాస్ట్ లో కొంచెం బెటర్ ఉండిపోతే అది నార్మల్ గా బుజ్జిబాబు కోసం అని పెట్టాను. ఆ ఒక్కటి వాడు తింటున్నాడు. కప్ కేక్స్ అయితే సూపర్ గా వచ్చాయి. మన దగ్గర కేక్స్ తో పాటు కప్ కేక్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మేము బల్క్ లో కూడా ఆర్డర్స్ తీసుకుంటున్నాము. మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేయాలి అనుకుంటే కనుక నాకు కామెంట్స్ లో చెప్పండి. ఒక టూ డేస్ ఇంకొక టూ డేస్ లోనే నేను Instagram handle and contact details కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా కప్ కేక్స్ అన్ని బేక్ చేసేసాను. అండ్ మీకు చెప్పాను కదా, నేను మోస్ట్లీ ఆర్డర్స్ ఏమైనా వచ్చినా కూడా ఆఫ్టర్నూనే బేకింగ్ అంతా చూసుకుంటాను. అది ఈవినింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కస్టమర్ కి ఈవినింగ్ కి నేను ఆర్డర్ ఇచ్చేస్తాను. సో ఇలా ఏదో నేను మేనేజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. ఇంకా ఈ రోజు ఈవినింగ్ స్నాక్ గా అమ్మ దోశ పిండితో గుంత పొంగనాలు వేస్తుంది. అవి ఫ్రై అయ్యే లోపు ఇక్కడ నేను మొక్కలకి ఎరువు వేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను.
ఎందుకు సరే ఉంది కానీ చేపలు అవి మరి.
నువ్వే
ఇగో ఇలా మాట్లాడుతూ ఉంటే నేను ఎక్కడ వీడియో షూట్ చేసుకునేది చెప్పండి. సో మొత్తానికి ఎలాగైతేనే ఇక్కడైతే నేను మా అమ్మతో మాట్లాడుకుంటూ ఎరువుకంతా కూడా మిక్స్ చేస్తున్నాను. ఈ ఎరువు ఎక్కడ తీసుకున్నాను అన్నది కూడా నేను వ్లాగ్ లో చూపించాను. కరెక్ట్ గా జగదాంబ అంబర్ షోరూమ్ ఉంది కదా, దాని పక్కనే ఒక చిన్న నర్సరీలో తాత ఉంటారు, ఆయన దగ్గర తీసుకున్నాను అనమాట. పూల మొక్కలకి ఎరువు కావాలి అంటేను ఒక త్రీ ప్యాకెట్స్ ఇచ్చారు. ఈ మూడు మిక్స్ చేసి ఒక్కొక్క స్పూన్ చొప్పున మనం చెట్టు మొదల్లో వేయాలి అని చెప్పారు. ఇంతకీ ఆ three packets cost fifty rupees. Each fifty కాదు, మూడు కలిపి ఫిఫ్టీ రూపీస్. సరే అని నేను టూ సెట్స్ తీసుకున్నాను అనమాట. ఆ టూ సెట్స్ ని ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన వాటిని ఇప్పుడు చెట్లకి వేయాలి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చెట్లకి ఎరువు వేసేద్దాం.
వన్ స్పూన్ ఇలాగా జల్లేసినట్టు వేసేసుకోండి. ఇంక ఇది చూపించినానా? ఇక్కడ కూడా అంతే.
మూడు కట్టేసావా మమ్మీ? మూడు కట్టేసావా?
కట్టలేదు బేటా, అవి దాని అంతలో అయ్యే
ఏమొస్తాయా? ఆ?
రావు. మనం ప్రూనింగ్ చేయలేదు కదా.
అంటే?
అంటే టూ స్పూన్స్ వేస్తుందమ్మా, కానీ మీకు కనిపించదు గాయస్.
కనిపించేటట్టు తీయాలి గాయస్.
మీరేంటి గాయస్, కన్ను మీద ఒక స్పూన్ వేస్తున్నారు కానీ రెండు స్పూన్లు వేసేస్తున్నారు.
ఇలా మొక్కలకి ఎరువు వేసి వెనక్కి తిరిగి చూడగానే వాషింగ్ మిషన్ వెనకాతల ఈ రెండు గుడ్లు కనిపించాయి. ఇవి పావురం గుడ్లు అన్నమాట. ఇది చూసాక మేము డిసైడ్ అయ్యాము మెష్ పెట్టించాలి అని. ఫస్ట్ ఈ వీడియో పెట్టి ఆ తర్వాత అది పెట్టాల్సింది, కాకపోతే ఈ వీడియో ఎడిటింగ్ అవ్వలేదని చెప్పేసి ఆ వీడియో ఫస్ట్ పెట్టేశాను. సో మొత్తానికి ఈ రెండు గుడ్లని తీసుకొని వెళ్ళి డాబా మీద పెట్టేశాం. వాళ్ళ మమ్మీ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అండ్ ఇంక ఇక్కడైతే నేను ఈ మొక్కలన్నిటికీ ఎరువు వేసి వచ్చే లోపు గుంత పొంగనాలన్నీ ఫ్రై అయిపోయాయి. అందరికీ ఈక్వల్ గా షేర్ చేసేసింది మా అమ్మ. ఈ లోపు నా కొడుకు మొదలెట్టాడు అనమాట. అక్కడ రెండు గుడ్లు చూశాడు కదా, అవి మనమే పెంచేసుకుందాము, మన దగ్గరే ఉంచేసుకుందాము అని చెప్పినా వినట్లేదు వాడు.
ఎంత ఏం
లాస్ట్ కి ఏం చెప్పానో తెలుసా, ఇప్పుడు నువ్వు అమ్మ దగ్గర ఉన్నావు, చాలా హ్యాపీగా ఉన్నావు. If in case అమ్మ నిన్ను హాస్టల్లో జాయిన్ చేసేసి నీకు దూరంగా ఉంటే అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అని అడిగాను. అంతే పాపం చాలా ఎమోషనల్ అయిపోయారు బాబు. ఇంకప్పుడు అర్థం చేసుకొని సరే మమ్మీ నాకేం గుడ్లొద్దు, వాళ్ళ మమ్మీ దగ్గరే ఉంచుదాము అని చెప్పాడు. లేకపోతే ఏం చేస్తాను చెప్పండి, ఎంత చెప్తున్నా వినట్లేదు. లాస్ట్కి ఇంకా ఎమోషనల్ గా చెప్తే అక్కడ వాడికి కనెక్ట్ అయింది కాబట్టి వాడు అర్థం చేసుకోగలిగాడు. ఇంక ఇక్కడైతే మొక్కలన్నిటికీ ఎరువు వేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నాను. నా బెడ్రూమ్ బాల్కనీలో ఉన్న మొక్కకి కూడా వాటరింగ్ చేద్దామని ఇలా డోర్ ఓపెన్ చేశానో లేదో అక్కడ పావుర పిట్ట ఉంది. దెబ్బకి ఇంట్లోకి పరిగెట్టాను. ఆ పిట్ట నిన్ను ఏం చేస్తుంది అని అనుకోవద్దు, నాకు చాలా భయం అండి, అందుకనే నేను వీటికి చాలా దూరంగా ఉంటాను. ఇగోండి చూసారా ఎంత ధైర్యంగా అత్తయ్య వెళ్ళి వీడియో షూట్ చేస్తున్నా అక్కడే ఉండింది. అప్పటికి మేము గుడ్లు తీయలేదు కాబట్టి ఆ గుడ్లను అవి పొదుగుతుందన్నమాట. సో అందుకనే చాలాసేపు అక్కడే ఉండింది. ఇంకా అత్తయ్య అడ్డుగా ఉంటే నేను వెళ్ళి అప్పుడు వాటరింగ్ చేశాను. సో ఇలా చాలా రోజుల తర్వాత చెట్లకి మంచిగా కేర్ తీసుకున్నాను. And at the same time బుజ్జిబాబుని కూడా చదివించాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఆర్ ఎల్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇక్కడ చూడండి, మొక్కలన్నిటికీ ఇలా మంచిగా స్నానం చేపించేసిన తర్వాత ఆ ఆకులన్నీ చాలా గ్రీన్ గా కనిపిస్తున్నాయి కదా, కళ్ళకైతే I ఫీస్టే. ఓకే, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటా. And once again thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care, bye.